హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారండి మీరంతా? ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉన్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈరోజైతే నా మనవడు పుట్టినరోజు అండి. పుట్టినరోజుకి ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒకటి రోడ్డు పాయింట్లు ఉన్న వాళ్ళకి కొంతమందికైనా సరే ఆహారం పెట్టాలని ప్రతి సంవత్సరం కూడా బాబుగుడికి ద్వారాగా నేను ప- పంపిస్తానండి. ఎందుకంటే వాడి చేతుల మీదగా ఇస్తే మనం ఏది అలవాటు చేస్తామో పిల్లలకండి, పెద్దయ్యాక అదే అలవాటు వాళ్ళకు ఉంటుందండి. ఎందుకంటే మనం డబ్బు ధనం ఇచ్చి దాచుకురా బాబు అని నేర్పించామనుకోండి, ఆ డబ్బు ధనం దాచుకుంటారండి. ఇలాగా పేదవాళ్ళకి హెల్ప్ చేయాలి బాబు అని నేర్పించామనుకోండి, పెద్దయ్యాక ఓహో అమ్మమ్మ ఇలా చేసింది కదా, నేను ఇలా చేయాలి కదా అని ఆడు పెద్దవాడయ్యాక ఆడికి కొంచెం జ్ఞానం వస్తుందండి. పంచాలి, సంవత్సరంలో ఒక్కసారైనా సరే నేను పంచాలి, అది నా పుట్టినరోజు కావచ్చు, ఏదైనా కార్యక్రమం కావచ్చు, ఒకసారైనా సరే అన్నం పెట్టాలి, నేను సహాయం చేయాలని ఒక మైండ్ ఉంటుందండి పిల్లల్లోనూ. మెయిన్ మన పిల్లలకి అలవాటు చేయవలసింది ఏంటంటే వాళ్ళ చేతుల మీదుగా చిన్నదో పెద్దదో అండి, మనం ఎక్కువగా సహాయం చేసే స్థితిలో కూడా కొంతమంది ఉంటారు, కొంతమంది ఉండరు. ఏంటంటే కొంచెం కొంచెం ఉన్నది కూడా కూడానండి, మనం ఏదో చిన్నది సహాయం చేసామనుకోండి, ఒక్క పూట ఇంత అన్నమైనా పెట్టి వాళ్ళకి ఆకలి తీర్చామనుకోండి, అది వాళ్ళకి వాళ్ళ విషయంలో పెద్దదండి, మన విషయంలో చిన్నదే. కానీ ఎప్పుడైనా సరే నేనేం చేస్తానంటండి, ఇంకా ఇంట్లోనే తయారు చేస్తాను ఫ్రెండ్స్. ఏదైనా మొన్న ఒకసారి బాబుగడి పుట్టినరోజుకి బిర్యానీ ఆర్డర్ ఇచ్చేసాను కానండి, నాకు అస్సలు తృప్తి లేదండి. నేను చేయలేకపోయినా ఆరోగ్యం బాగోలేదని ఇప్పటికైనా సరే నా ఆరోగ్యం అయితే అంతగా బాగోలేదండి, చెయ్య కూడా పెద్దగా సహకరించట్లేదు. అయినా నేను చెయ్యాలి. ఈ సంవత్సరానికి భగవంతుడు ఈ ఆరోగ్యాన్ని ఇచ్చాడు, వచ్చే సంవత్సరం భగవంతుడు ఈ ఆరోగ్యం ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ అండి నేను చేసే నా తృప్తి అయితే మాత్రం ఖచ్చితంగా మిగిలిపోతుందండి. నాకు సంతోషం అండి ఇలాగ ఇవ్వడం మాత్రం. ఇలాగైతే ఈ సంవత్సరం అయితే బాబుగోడు చేతి బాబుగోడు చేతుల మీదుగా పంచాలని చెప్పేసి నా మనవడికి వాళ్ళ దీవెనలు కావాలండి. వాళ్ళ ఆశీర్వాదం వాళ్ళ దీవెనలు ఉంటేనే ఏ పసిబిడ్డ అయినా సరే వాళ్ళకి ఆశీర్వాదం ఉంటుందండి. బిడ్డలు దేవుడితో సమానం అండి. చిన్నపిల్లలు వారికి ఏ చేతుల మీద పంచినా సరే ఆ అందుకున్న వాళ్ళు కూడా దేవుడిస్తున్నాడు అన్న ఒక తృప్తి ఉంటుందండి వాళ్ళకి కూడాను. ఎందుకంటే చిన్నపిల్లాడు కదా వీడు. ఇగోండి ఆహారం అండి, పులిహోర ప్యాకింగ్ అయిపోతుందండి. కానీ అదేంటోనండి చాలా బాగా వచ్చిందండి. ఇంట్లో నేను తయారు చేస్తానా అప్పుడు పెద్దగా అంటే రుచి అనిపించట్లేదండి నాకు. ఏదేంటో మరి ఇలాగా పంచాలా అని చెప్పి నిర్ణయించుకునేటప్పుడు ఆ దేవుడు కూడా మంచి రుచినిస్తాడండి. దేవుడు కూడా వాళ్ళ పట్ల ఉంటారు, నువ్వు ఈ ఆహారం తిను అని చెప్పేసండి. అంత మంచి రుచిగా ఉందండి పులిహోర అయితే మాత్రం. అలాగే అరటిపళ్ళు కూడా తెచ్చానండి. ఇగోండి చాలా పెద్ద అరటిపళ్ళు అండి, చాలా పెద్ద అరటిపళ్ళు తీసుకొచ్చాను. ఇవి కేజీ లెక్కనండి అరటిపళ్ళు కూడానండి. కేజీ ఎనభై రూపాయలు అంటండి అరటిపళ్ళు. ఎందుకంటే శ్రావణ శుక్రవారాలు కదండి, చాలా రేటుగా ఉన్నాయి అరటిపళ్ళు కూడాను. అలాగే మనకి బిస్కెట్ ప్యాకెట్ మొత్తం అలాగే తీసుకున్నానండి. ఎంతమందికి వస్తే అంతమందికి ప్యాకెట్లు అలాగే ఇచ్చి వచ్చని. అలాగే సేమియా చూడండి, చిక్కటి సేమియా చేశానండి. అలాగా పాలతో ఉడికించి చేశాను. ఇవ్వండి, జీడిపప్పు, కిస్మిస్, యాలక పొడి అంతా వేసి బాగా చేశానండి. ఎందుకంటే మనం పెట్టిందండి వాళ్ళు చెప్పుకొని తినాలండి. ఏదో ఇచ్చేసాం పనిచేసాం అన్నట్లా కాకుండా చూడండి, వాళ్ళు తినగలిగే విధంగా ఈరోజైతే దేవుడు వాళ్ళ కోసం సిద్ధం చేశారండి. అది నేను కాదండి, దేవుడే ఇస్తున్నారు వాళ్ళకి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినప్పుడు నా మనవడి కోసం కూడా మీరు కొంచెం ఆడ పుట్టినరోజు సందర్భంగా మీ అందరూ దీవెనలు అందించండి నా మనవడికి. ఖచ్చితంగా మీరు చూసిన వాళ్ళు కూడా దీవెనలు ఉంటే నా మనవడు ఖచ్చితంగా ఆరోగ్యంగా బాగా చదువులోను జ్ఞానంలోనూ కలిగి ఉంటాడండి. మనుషులు కూడా ఆశీర్వాదం ఉండాలండి దేవుడితో పాటు కూడాను. దేవుడు ముందనుకోండి, దేవుని తర్వాత పెద్దల ఆశీర్వాదం ఉంటే పిల్లలు ఏ విషయంలోనైనా సరే వాళ్ళు సంతోషంగా ఉంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఏదైనా నేను తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించండి. నేనేదో చెప్పాలనేసి ఏంటంటే మీతో చెప్పాలని ఒక ఆలోచన అంతే తప్పగా ఇంకేమి కాదండి. మీతో నేను పంచుకుంటే ప్రతిదీ కూడానండి నా కుటుంబం కన్నా నా బంధువుల కన్నా ఏంటో నాకు తెలియదండి, అదొక అనుబంధంలాగా అయిపోయిందండి. యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీలా అయిపోయిందండి. ఫ్యామిలీతో ఉన్నట్లాగే నాకు అనిపిస్తుందండి. ఇంకా యూట్యూబ్ ఛానల్ అంటే ఫ్యామిలీ అని చెప్పేసి ఇంకా ఈ విధంగా ఈరోజైతే.